Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 25వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుదాం. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. దావీదు తన జీవితంలో అనేకమైన పరిస్థితులు, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు దావీదు దేవుని యందు నమ్మిక ఉంచి దావీదు ప్రార్థన చేస్తూ, దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపరచకుము అని ప్రార్థించినట్లు, సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని మీద ఆధారపడతారో దేవుడు వారి జీవితాలలో వారి నమ్మకాన్ని ఆయన వమ్ము చేయుడు. నమ్మిన వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. దావీదు దేవుని యందు నమ్మకము కలిగి దేవుని యందు అతడు విశ్వాసముతో ప్రార్థించినట్లు మన జీవితాలలో కూడా అలాంటి నమ్మిక కలిగి మనము జీవిస్తే దేవుడు గొప్ప కార్యాలు ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 22వ సంకీర్తన 9వ చరణాన్ని చదువుదాం. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి. దావీదు తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని తన తల్లి యొద్ద స్తన్యపానములు చేయుచున్నప్పుడే దావీదులో దేవుడు నమ్మికను కలగజేశాడని, నాలో నమ్మకమును కలగజేసిన వాడువు నీవే అని దావీదు ప్రార్థించినట్లు మనందరి జీవితాలలో కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు మన జీవితములో ఆయన ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడు. తనను నమ్మిన వారిని ఆయన ఎన్నడూ కూడా సిగ్గుపరచడు, సిగ్గుపడనివ్వడు. పరిశుద్ధ గ్రంథములో యేసు క్రీస్తు ప్రభుల వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఒక దినాన తన శిష్యులతో కలిసి సముద్రం మీద ప్రయాణము చేస్తున్నప్పుడు ఆయన అలసిన వాడే ఆయన నిద్రిస్తున్న సమయములో సముద్రములో గొప్ప తుఫాను చెలరేగి విపరీతమైనటువంటి అలలు ఆ దోణిను కొట్టుచున్నప్పుడు దోణిలో ఉన్నటువంటి శిష్యులందరూ భయపడి, నీకు చింత లేదా అని ప్రభువును ప్రశ్నించినప్పుడు ఆయన లేచి సముద్రమును గద్దించినప్పుడు సముద్రము నిమ్మలమాయెను. ఇంకా మీరు నమ్మిక లేకే ఉన్నారా అని ప్రభువు వారిని గద్దించినట్లు వారందరూ ప్రభువు చేసిన కార్యమును చూసి వారు ఆశ్చర్యపడినట్లుగా, సహోదరి సహోదరుడా, ఈ లోకమనే సముద్రములో లేక ఈ జీవితమనే సముద్రములో అనేకమైన ప్రతికూల పరిస్థితులు మన జీవితంలో ఎదురైనప్పుడు కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బలహీనతలు, అనేకమైన ఉపద్రవాలు మనకి సంభవించినప్పుడు వాటన్నిటిలో మనము ప్రభుయందు నమ్మిక కలిగి మనము జీవిస్తే దేవుడు ఉన్నతమైన కార్యాన్ని జరిగించే దేవుడు. ఏ పరిస్థితులలో అయినా మనము ఆయన యందు నమ్మిక ఉంచితే ఆయన మన నమ్మకాన్ని వమ్ము చేయుడు. ఆయన మన నమ్మకాన్ని నిలబెట్టడమే కాకుండా మనలను తలెత్తుకునే వారిగాను మనలను ఉన్నతముగా ఆయన దీవించే దేవుడు. ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ వ్యాధులు, ఈ ప్రతికూల పరిస్థితులలో మీరందరూ దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు ఈ దినమే అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. యోబు జీవితములో అనేకమైన శ్రమలు, కష్టాలు, బాధలు, అనారోగ్యము, ఎన్నో పరిస్థితులు సంభవించినను యోబు ఆయన నన్ను చంపినను నేను ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాను అని యోబు తెలియచేసినట్లుగా, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నీకు నేను జీవ కిరీటమిస్తాను అని దేవుడు మాట్లాడినట్లుగా ఈ దినాన మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి శ్రమలను అనుభవిస్తున్నా ఆ పరిస్థితులన్నిటిలో కూడా మనము దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 20వ వచనము 21వ వచనాన్ని చదువుదాం. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక దేవునిని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. అబ్రాముతో దేవుడు మాట్లాడినప్పుడు అబ్రాము దేవుని మాట యందు నమ్మిక ఉంచి ఆ మాట యందు విశ్వాసము గలవాడై సందేహింపక దేవుడు చెప్పినట్లుగా చేయడము ద్వారా అబ్రహాము జీవితములో దేవుడు ఉన్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. అసాధ్యమైన స్థితిలో, మృతతుల్యమైన ఆ స్థితిలో వారు నమ్మడము ద్వారా దేవుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీవు దేవుని యందు నమ్మికుంచినట్లయితే దేవుడు ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. అటి నమ్మిక, అటి విశ్వాసము కలిగి ప్రభువు మీద ఆధారపడదాం. దైవ కార్యాలను మన జీవితంలో స్వతంత్రించుకుందాం. అలాంటి నమ్మిక విశ్వాసమును దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము ఎవరైతే మీ అందు నమ్మిక కలిగి విశ్వాసము కలిగి మీ మీద ఆధారపడిన వారిని సిగ్గుపడనీయను అని సెలవిచ్చినట్లుగా మీ ఉన్నతమైన కార్యములను ఈ ఉదయము వారి జీవితాలలో మీరు జరిగించి వారి నమ్మకమును బట్టి మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని, వారిలో అవిశ్వాసము గాని అపనమ్మిక లేకున్నట్లు విశ్వాసము గలవారై మీ యందు నమ్మిక కలిగి వారు ముందుకు కొనసాగడానికి అట్టి ధైర్యమును వారికి కలగచేయమని, వారిని వారి కుటుంబాలను దీవించమని, సంపూర్ణ విడుదలను కలగచేసి కృపా సహాయమును మెండుగా దయచేసి అంతము వరకు మేము మీ అందు నమ్మిక కలిగి జీవించినట్లు అటి దైవ కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమెన్.